హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. క్యాప్సికంతో ఎప్పుడూ ఒకే రకం కాకుండా ఒకసారి ఇలా చేసుకొని తినండి, ఎంతో బాగుంటుంది. మరి క్యాప్సికంతో తయారు చేసుకునే ఈ కూరను మరి ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. ఈ కూర చపాతీ, పుల్కా, పప్పుచారు వీటన్నింటిలోకి ఎంతో బాగుంటుంది. ఒక కిలో క్యాప్సికమ్, రెండు మీడియం సైజు టమాటా పళ్ళను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిగడ్డను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, మూడు పచ్చిమిర్చి తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. Half tablespoon garam masala, one tablespoon జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో పల్లీలు రెండు టేబుల్ స్పూన్లు, డెసికేటెడ్ కొబ్బరి రెండు టేబుల్ స్పూన్లు లేదా ఎండు కొబ్బరైనా వేసుకోండి, ఏదో ఒకటి వేసుకోండి. నువ్వులు రెండు టేబుల్ స్పూన్లు, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటన్నింటిని కోర్సుగా మిక్సీ చేసుకోండి. ఇలా కోర్సుగా మిక్సీ చేసుకున్న ఈ పొడిని పక్కన పెట్టండి. పావు కిలో క్యాప్సికమ్ తీసుకొని వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న వాటిని పొడవుగా కట్ చేసి పొడవుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకొని అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా తాలింపు గింజలు వేసుకొని, తాలింపు గింజలు చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డను వేసుకొని, ఉల్లిగడ్డ వేగిన తర్వాత అందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న టమాటా పండు ముక్కలు వేసుకొని, టమాటా పండు ముక్కలు మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లిలో ఉండే పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకొని, వన్ టేబుల్ స్పూన్ కారం, పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఇదంతా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకొని వీటన్నింటిని ఇవన్నీ ఒక నిమిషం పాటు బాగా వేగిన తర్వాత ఈ క్యాప్సికమ్ కూరను ఎప్పుడూ ఒకే రకంగా చేస్తే ఇంట్లో వాళ్ళు తినరు కాబట్టి ఒకసారి ఇలా తప్పక ట్రై చేయండి, అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. నాలుగు టేబుల్ స్పూన్ల నీళ్లు పోసుకొని, నీళ్లు ఎక్కువగా పోసుకోవద్దు, కూర గుజ్జు గుజ్జులాగా అవుతుంది. ఇలా వేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు బాగా ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పక్కన పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని క్యాప్సికమ్ త్వరగా ఉడుకుతుంది. క్యాప్సికమ్ కొద్దిగా మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా మనం మిక్సీలో తయారు చేసుకున్నది వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ పొడి వేసిన తర్వాత మరొక నిమిషం పాటు బాగా బాగా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసే ముందు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. ఈ క్యాప్సికమ్ కర్రీని చపాతీ, ఫుల్కా, పప్పుచారు వీటన్నింటిలోకి ఎంతో బాగుంటుంది. ఎప్పుడు గ్రేవీ కర్రీలు అలా కాకుండా ఇలా క్యాప్సికమ్తో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంతో బాగుంటుంది. మరి మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ లైకే మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.